రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Ongole నగరంలోని రాజా పానకల్ రోడ్డు 4వ లైన్లో టీం గణేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో వన్ టౌన్ సీఐ నాగరాజు దంపతులు పాల్గొని గణపతి బప్పాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ నాగరాజు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులను వారి అద్భుతమైన నిర్వహణను అభినందించారు. ఇంత భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమని, ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో సామరస్యాన్ని, ఐక్యతను పెంపొందిస్తాయని అన్నారు. అదేవిధంగా కుట్టుబోయినపాలెంలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా గణపతి హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ శనివారం గణపతి నిమజ్జన కార్యక్రమం అత్యంత వైభవంగా కన్నుల పండుగ జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీ ముందు అక్షతలు ఉన్నాయి, రెండు అక్షతలు చేత పట్టుకోండి సార్ అందరూ కూడా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రగ్రహాణం వత్సంత అతస్య ఆనుకూలత శుభఫలయోగదాబల సిద్ధిరస్తు తథాస్తు. యశివో శుక్లాం అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. అక్షతలు ఉన్నాయి, అక్షతలు తీసుకొని స్వామివారికి ఓం అంటే ఇస్తారు పూజ చేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః, ఉమామహేశ్వరాభ్య నమః స్వాహ. మూడు సార్లు పుచ్చుకోండి సార్. పక్కన చేయగడుకోండి సార్. పక్కన చేయగడుకోండి నాలుగోసారి. సార్ అందరూ కూడా నమస్కరిస్తూ నేను చెప్పేది పలకండి అందరూ, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ. బ్రహ్మణే నమో నమః. రెండు అక్షతలు చేతిలో పట్టుకోండి సార్ అందరూ కూడా. పక్క వదిలేసేయండి, ఎడమ చే పక్క, left hand, left hand, left hand. ఈ మూడు వేలు ముక్కు చివరి దాకా సార్. క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య యుగే ప్రథమ పాదే సన్నిధౌ అస్మిన్ను వర్తమానేన రమ్యశ్రీ నామధేయ శతమానవస జ్యేష్ఠకుమారస్య శ్రీ వశిష్ఠ జనకల గోత్రోద్భవస్య ప్రభావతి నామధేయస్య వర్ధనత్రే పరశచ్చరే ముఖ్యరజ్ఞోష మధ్యతే కలశస్య ముఖే విష్ణు కండద్రు సమాస్థः మూలే తత్ర శిరో బ్రహ్మ మధ్య మాతృగణా స్మృతాः కుక్షోత్ సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హితర్వణः అంగైష్ట సహితా సర్వే కలశాంబ సమాశ్రితాः. చేదీసేయండి సార్. ఆ తమలపాకు తీసుకొని చెంబులో నీళ్ళలో అలా తిప్పుతున్నాడు నల్లగా. ఓం గంగా జమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సన్నిధిం కురు కావేరి తుంగ భద్రాచ కృష్ణవేణి గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతు శ్రీ వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధినాయక స్వామి దేవత పూజార్థం. మీరు మమ అనండి సార్, అందరూ కూడా మమ అనండి. యజమానస దురితక్షయకారకాః కలశోదికేన పూజా ద్రవ్యాన్ని జొప్పస్య మసూదముచ్చరం తామనుదయమలయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానే why తాస్థానమపక్వేతే వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధినాయక స్వామినే నమః. ఆ తమలపాకు గ్లాసులు వేసుకోండి సార్, అక్షతలు తీసుకోండి అందరూ కూడా. ఓం తీసుకో, ఓం అంటే స్వామి అక్షతలు పూజ చేయండి తీసుకోండి సార్. తమలపాకు తీసుకోండి, స్వామి చేతుల మీద అలాగా అలా జల్లేసాను సార్. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, నా పాదాల మీద సార్. పాదయోః పాద్యం సమర్పయామి. ముపచారక స్థానం శుద్ధోదక స్థానం తమలపాకు తీసుకొని స్వామికి ఓం అంటే పూజ చేయండి. వర్షే వర్షే ప్రయుక్త శివసిద్ధినాయక స్వామి నమః. వస్త్రార్థం భక్షడా సమర్పయామి. యజ్ఞోపవీతార్థం భక్షడా సమర్పయామి. శ్రీగంధార్థం భక్షడా సమర్పయామి. పుష్పాలు కృతవే నమః. సుప్రదీప్తాయ నమః. సుహృదే నమః. సురాధ్యక్షాయ నమః. సురాదిగ్ధ నమః. మహాగణపతే నమః. మహాపరక్రమాయ నమః. సత్యధర్మణే నమః. సఖ్యే నమః. సారాయ నమః. పాతకుర్తికాః నక్షత్రం దేవమింద్రియం హితమాసాం విచక్షణం అవిరాసం జుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం వర్షే వర్షే ప్రయుక్త శ్రీవరసిద్ధినాయక స్వామినే నమః. చుక్కులు సార్. కర్పూర ఆనందమంగళ నీరాజనం దర్శయామి. అనంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి నమః. అది లాస్ట్ ఒకసారి ఇస్తే హారతి పెట్టుకోండి సార్. నమస్కరోమి నమః. నమస్కారం చేసుకోండి సార్. జయ నమః పార్వతీ పతయే హర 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 హర. దేవే నమో నమః. భవే భవే నాథ భవే భవిష్యమాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ.
व्यशेम देवहितैयदायुः। स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः। स्वस्ति नः पूषा विश्ववेदाः। स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः। स्वस्ति नो बृहस्पतिः।
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి చమక్రత
ధీనామమిత్రిమత స్వాహ రాసకా శక్షాణశానే భద్రే భార్గవందనా ముఖ్యో వృక్షే యమామృత స్వాహ.
త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనో.
భార్గవందనా ముఖ్యో యమామృత స్వాహ.
త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనో.
భార్గవందన ముఖ్యో వృక్షే యమామృత స్వాహ.
త్ర్యంబకం సుగంధిం పుష్టివర్ధనో.
భార్గవందన ముఖ్యో వృక్షే యమామృత స్వాహ.
అపమృత్యుమప పరమృత్యోన పరే బంధామ్యస్తే స్వైతరో దేవయానా సమదో దేవ.
శత్రోరపకామం కృణో ధన్వనా సర్వా.
ఆ ప్లేట్ ముందు పెట్టుకోమ్మా, ఆ బేషన్ తీసేసి.
పూర్ణాహుతి దేవత అర్చనం.
చిన్నగా చిన్న చిన్నగమ్మ.
ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యం దత్తేన వధించామి. అమృతమస్తు అమృతో అస్యామేవ తిష్టతి వసోతారాంజుహో దివసో తేజో why my తేజో వరుందేధో కామావై ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఆహుతిః సజామేవ నోరు తీసుకోండి సార్, నోరు తీసుకొని నీళ్ళ ముంచి పెట్టేసాను అందరూ. ఆ నీళ్ళ ముంచేసి దాన్ని వేసేసిన హోమంలో
అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టండి. పూర్ణాయుధ ముహూర్త సుముహూర్తోస్తు. పూర్ణాయుధ
మీద పోయి ఆ హోమం చేసిన కర్ర మీద పోస్తే ఆయన దాని మీద పోయి అట్లా.
మేధారాసది దివ.
మా కుట్టుబోయినపాలెం గణేష్ కమిటీ వారు నిర్మించిన బాలాపూర్ గణనాథుని పూజా కార్యక్రమానికి మేమంతా విచ్చేసి ఆ పూజలో పాల్గొనటం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి మేము గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, గత 4 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ బాలాపూర్ గణనాథుని మా పిల్లలు కుట్టుబోయిన ఖాళీ ఆధ్వర్యంలో మా పిల్లలు మా యూత్ ఫోర్స్ మొత్తం కలిసి ఇక్కడ బాలాపూర్ గణనాథుడిని పెట్టుకుంటాము. ఇది 4వ సంవత్సరం. ఈ సంవత్సరం రేపు 13వ తారీఖు నిమజ్జనానికి తీసుకెళ్తాము. కనుక ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఘనంగా చేసుకోవాలని చెప్పి మేము ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తూ ఈ కార్యక్రమానికి.
కుటుంబంలో విచ్చేసి ఉన్న బాలాపూర్ వినాయకుడి దగ్గర ఇవాళ హోమం కార్యక్రమం జరిగిందండి. భక్తులందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
కుటుంబపాలెంలో వినాయకుడి పండుగ సందర్భంగా ఈ వినాయకుడిని పెట్టి బాగా టౌన్లో కల్లా గొప్పగా చేస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఈ పిల్లకాయలు చాలా ఆనందంగా డైలీ పూజలు కానివ్వండి ఇవన్నీ చేస్తా హోమం చేస్తున్నారు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాము. రేపు 13వ తారీఖు వినాయకుడిని నిమజ్జనం చేస్తానికి ఇది రెడీ అవుతున్నారు. దానివల్ల టౌన్లో ఉన్న భక్తులు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
పాలెంలో ఈరోజు సంకష్టహర చతుర్థి సందర్భంగా లక్ష్మీ గణపతి హోమం జరుపుకున్నాము. మా పిల్లలు ఎంతో సంతోషంగా బాగా జరుపుకుంటున్నారు. ఇది 4వ సంవత్సరం ఇక్కడ పెట్టటము. మున్సిపల్ ఆఫీస్ ఎదురు కుట్టుబైనపాలెంలో వినాయకుని పెట్టడం ఇది 4వ సంవత్సరం. ఈ సందర్భంగా మా పిల్లలు ప్రతి ఒక్క సంవత్సరం ఏదో రకంగా వాళ్ళకి శక్తికి మందు ఏదో రకమైన పూజలు, హోమాలు, కలశకట్టు అన్నీ బాగా చేస్తున్నారు. వీక్షించండి ప్రజలు. ఇక్కడికి వచ్చి మా వినాయక మున్సిపల్ ఆఫీస్ దగ్గర వినాయకుడిని ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శనం చేసుకొని వీక్షించండి. ఈయన బాలాపూర్ నుంచి హైదరాబాద్లో బాలాపూర్ వినాయకుడు ఎంత ముఖ్యమో అలానే ఇక్కడ కూడా మేము పెట్టుకుంటున్నాం ప్రతి సంవత్సరం. ఇది 4వ సంవత్సరము. దాని వలన అందరూ వచ్చి చూసుకొని వీక్షించండి. బాగా.
వీళ్ళంతా మా పిల్లలు, మా స్టూడెంట్స్. వీళ్ళంతా కలిసికట్టుగా ఉండి అందరూ ఒకే మాట మీద నిలబడతారు. అది ఖాళీ మాట మీదే నిలబడతారు. కోటి అని ఆయన ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరి మాట మీద నిలబడి ఒక కలిసికట్టుగా ఉండి అందరూ చక్కగా చాలా చక్కగా ఏర్పరిచి అన్నీ బాగా చేసి మా ప్రశాంతంగా అందరినీ నాయన్ని వినాయకుడిని ప్రశాంతంగా తీసుకెళ్ళి నిమజ్జనం చేసి వస్తారు.
పేద మరియు మధ్యతరగతి.